ఇక రెండవ రోజు కూడా హుస్సేన్ సాగర్ లో గణనాథుల నిమజ్జన ప్రక్రియ కొనసాగుతూనే ఉంది. ఇంకా కొన్ని వందల గణనాథులు గంగమ్మ ఒడికి చేరేందుకు బారులు తీరాయి. దీంతో ఖైరతాబాద్, లక్డీకాపూల్, లోయర్ tankbund ప్రాంతాల్లో భారీగా traffic jam ఏర్పడింది. ఈ క్రమంలో ట్రాఫిక్ పోలీసులు వాహనాలను దారి మళ్లిస్తున్నారు. ఇక మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రామకృష్ణ tankbund నుంచి అందించడానికి అయితే సిద్ధంగా ఉన్నారు. రామకృష్ణ.
దీపిక, రెండో రోజు కూడా నిమజ్జన ప్రక్రియ అయితే కొనసాగుతోంది. నిన్న సాయంత్రం తర్వాత అంటే 7 గంటల తర్వాత ఇక్కడికి వచ్చే నిమజ్జన గణనాథుల సంఖ్య పెరగడం జరిగింది. నిన్న రాత్రి 9 వరకు కూడా అధికారిక లెక్కల ప్రకారం, జిహెచ్ఎంసీ అధికారిక లెక్కల ప్రకారం 1,05,000 పైగా విగ్రహాలు అయితే నిమజ్జనమైనట్టు అధికారులు అయితే వెల్లడించడం జరిగింది. మరోవైపు ఖైరతాబాద్ గణనాథుడు నిన్న 1:25 పడడం జరిగింది. ఆ తర్వాత పెద్దగా విగ్రహాలు అయితే ఈ tankbund పరిసర ప్రాంతాల్లోకి రాలేదు. సాయంత్రం 6 గంటల తర్వాత ఇక్కడికైతే రావడం జరిగింది. ఈ మూడు ప్రాంతాల్లో అంటే ప్రధానంగా ఇటు tankbund, హుస్సేన్ సాగర్, ఏదైతే ఎన్టీఆర్ మార్గు, నెక్లెస్ రోడ్, ఈ మూడు ప్రాంతాల్లో దాదాపుగా ఎక్కువగా విగ్రహాలు ఎక్కువ వచ్చేది ఈ ప్రాంతానికి వస్తుంటాయి. ఆ తర్వాత సరూర్ నగర్, ఈ చెరువు, ఈ ప్రాంతాల్లోకి ఎక్కువగా కూడా విగ్రహాలు వస్తుంటాయి. అయితే నిన్న సాయంత్రం తర్వాత నుంచి కూడా విగ్రహాల సంఖ్య పెరిగింది. ఇప్పటికీ కూడా విగ్రహాలు దాదాపుగా ఈ పరిసర ప్రాంతాల్లో 10,000 విగ్రహాల వరకు ఉన్నట్టు అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. అలాగే సాయంత్రం వరకు కూడా నిమజ్జన ప్రక్రియ కొనసాగే అవకాశం ఉన్నట్టయితే తెలుస్తుంది. మరికాసేపట్లో సిపి సివి ఆనంద్ కూడా తెలుగు తల్లి ఫ్లైఓవర్ వద్దకైతే రాబోతున్నారు. మొత్తం నిమజ్జన ప్రక్రియ ఏ విధంగా కొనసాగుతుంది, ఎప్పటికల్లా పూర్తి అవకాశం ఉంది, ఈ విషయాలన్నింటిపైన కూడా ఆయన కొంత వివరణ ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరోవైపు ఎక్కడికక్కడ వచ్చిన చెత్త చెదారాన్ని మొత్తాన్ని కూడా జిహెచ్ఎం సంబంధించిన సిబ్బంది తొలగిస్తున్నారు. అలాగే tankbund పరిసర ప్రాంతాల్లో మొత్తం కూడా 43 క్రేన్లు ఏర్పాటు చేసి నిమజ్జన ప్రక్రియను వేగవంతం చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కేవలం 5 నిమిషాల్లోనే నిమజ్జన ప్రక్రియ, ఒక వినాయకుని నిమజ్జన ప్రక్రియ కంప్లీట్ అయ్యేలా చేస్తున్నారు. మరోవైపు నిమజ్జనం అయిన వెంటనే ఏదైతే చెత్త వ్యర్థాలు వస్తుంటాయో ఆ వ్యర్థాలని కూడా వెంట వెంటనే క్లీన్ చేసే విధంగా ప్రత్యేకమైన ప్రొక్లైన్ పెట్టి ఎక్కడికక్కడ తొలగిస్తున్నారు. మనం ప్రస్తుతం ఆ విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు. ఈ వచ్చిన వ్యర్థాలు ఏవైతే ఉంటాయో వాటిని తొలగించడం కోసం దాదాపుగా 300 టిప్పర్లను హైర్ అయితే చేసుకోవడం జరిగింది. ఈ 3 రోజుల పాటు కూడా ఈ టిప్పర్లు మొత్తం కూడా ఇక్కడ వచ్చిన వ్యర్థాలన్నింటినీ కూడా తొలగిస్తారు. మరోవైపు ఒక్కసారి క్యూ లైన్ లో చూసుకోవచ్చు. మొత్తం ఎన్టీఆర్ మార్గ్ మొత్తం కూడా పెద్ద సంఖ్యలో వాహనాలన్నీ కూడా నిలిచిపోయి ఎప్పుడు తమ వంతు వస్తుందా అంటూ కూడా అందరూ ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. దాదాపుగా ఇలాంటి వాహనాలు పై వరకు కూడా మొత్తం ఉంది. మరోవైపు ఈరోజు వర్కింగ్ డే కావడంతో చాలా ఇబ్బందికర పరిస్థితులు తలెత్తున్నాయి. మొదటే దీనికి సంబంధించిన అడిషనల్ సిపి విశ్వప్రసాద్ కూడా, ట్రాఫిక్ అడిషనల్ సిపి విశ్వప్రసాద్ చెప్పడం జరిగింది. 2 రోజుల పాటు ట్రాఫిక్ ఆంక్షలు ఉంటాయి. ఈ రోజు మధ్యాహ్నం వరకు ఉంటాయి. మధ్యాహ్నం తర్వాత పరిస్థితిని పరిశీలించి దాన్ని బట్టి ట్రాఫిక్ ఆంక్షలు సడలింపు అనేది ఉంటుందంటూ కూడా ఆయన స్పష్టమైతే చేయడం జరిగింది. దీనికి సంబంధించి కూడా విగ్రహాల నిమజ్జనం అయితే సాయంత్రం వరకు కూడా కొనసాగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరోవైపు జిహెచ్ఎంసీ కమిషనర్ ఆమ్రపాలి కూడా ఎప్పటికప్పుడు పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్న అంటే ఏదైతే జిహెచ్ఎంసీ పారిశుద్ధ్యానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఆమె అయితే పర్యవేక్షిస్తున్నారు. ఇప్పటి వరకు కూడా ఎన్ని మెట్రిక్ టన్నులు చెత్త వచ్చింది, ఎంతవరకు తొలగించడం జరిగింది ఏంటనే దానిపైన ఆమె జోనల్ కమిషనర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కూడా మాట్లాడుతూ ఆమె అయితే చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మూడు పరిధిలో అంటే మొత్తం గ్రేటర్ పరిధిలో 71 ప్రాంతాల్లో ఈ నిమజ్జన ప్రక్రియ అయితే కొనసాగుతోంది. ఈ నిమజ్జన ప్రక్రియకు సంబంధించి నిన్న రాత్రి వరకు 1 లక్ష ఉంటే ఈ రోజు అందుతున్న సమాచారం మేరకు కొద్దిసేపటి కింద సమాచారం మేరకు దాదాపుగా 2,10,000 విగ్రహాలకు పైగా విగ్రహాలు నిమజ్జనమైనట్టు, అంటే ఈ 71 ప్రాంతాల్లో నిమజ్జనమైనట్టయితే అధికారుల నుంచి సమాచారం అందుతుంది. దాదాపుగా బేబీ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో 1 అడుగు నుంచి 5 అడుగుల విగ్రహాలు నిమజ్జనమయ్యే ప్రాంతాలు ఏవైతే ఉంటాయో ఆ ప్రాంతాలు ఇప్పటికే దాదాపుగా ముగిసేయడం జరిగింది. అయితే పెద్ద చెరువులు అంటే సరూర్ నగర్, మీరాలం ట్యాంకు, ఇప్పుడు ప్రస్తుతం హుస్సేన్ సాగర్ ఈ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఇలాంటి వాటి చోట్ల మాత్రమే కొంతవరకు ఇంకా వినాయక విగ్రహాలు ఉన్నాయి. వీటికి సంబంధించిన నిమజ్జన ప్రక్రియ అనేది దాదాపుగా సాయంత్రం లోపల ముగిసే అవకాశం ఉంటుంది. దీపిక,
ఆర్కే, ముఖ్యంగా మరి ట్రాఫిక్ ఈరోజు వర్కింగ్ డే కాబట్టి ట్రాఫిక్ ఎలా ఉంది? ఇంకా ఎన్ని వేల విగ్రహాలు నిమజ్జనానికి రెడీగా ఉన్నాయి?
అయితే ఈరోజు వర్కింగ్ డే కావడంతో ట్రాఫిక్ పరంగా కూడా కొంత ఇబ్బందులు తలెత్తున్నాయి. ముఖ్యంగా ఇప్పుడు నిమజ్జనం జరిగే ప్రాంతం అంతా కూడా చాలా కీలకమైన ప్రాంతం. ఇటు జంట నగరాలను కలిపే tankbund ఏదైతే ఉందో అక్కడ నిమజ్జన ప్రక్రియ కొనసాగుతుంది. అలాగే ఇటు ఎన్టీఆర్ మార్గ్ చాలా కీలకమైన ప్రాంతం. అన్ని ప్రాంతాలకు వెళ్ళడానికి ఎన్టీఆర్ మార్గ్ను ఎక్కువ కూడా వినియోగించుకోవడం జరుగుతుంది. నెక్లెస్ రోడ్డుకు వచ్చేసరికి సికింద్రాబాద్కు వెళ్లే వాళ్ళు నెక్లెస్ రోడ్డును ఎక్కువ వినియోగించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ మూడు ప్రాంతాల్లో చూసుకుంటే మాత్రం కొంత ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తున్నాయి. మరోవైపు మొహింజాయి మార్కెట్ ఏదైతే ఉందో అక్కడి నుంచి కూడా ఇంకా కొన్ని విగ్రహాలు తరలుతున్న నేపథ్యంలో ఓల్డ్ సిటీ ప్రాంతంలో కూడా కొంత ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తున్నాయి. ఎక్కువగా కూడా ఆఫీసులు ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో అవి అబిడ్స్ అలాగే మొహింజాయి మార్కెట్ ఆ సైడ్ ఎక్కువ ఉంటాయి కాబట్టి అక్కడ కొంత ఇబ్బందులు అయితే తలెత్తున్నాయి. దీనికి తగ్గట్టుగానే ట్రాఫిక్ ఆంక్షలు కొనసాగుతాయంటూ కూడా ఇప్పటికే పోలీసు అధికారులు కూడా చెప్తున్నారు. దానికి తగ్గట్టుగానే డైవర్షన్స్ అనేవి ఇప్పటికీ కొనసాగుతున్నాయి. అయితే మధ్యాహ్నం తర్వాత కొంత విగ్రహాల సంఖ్య తగ్గే అవకాశం ఉంటుంది కాబట్టి అప్పుడు ట్రాఫిక్ ఆంక్షలు కొంతమేర సడలించే అవకాశం ఉంటుంది. మరోవైపు దాదాపుగా అందుతున్న అంచనాల ప్రకారం ఈ tankbund ఈ పరిసర ప్రాంతాల్లో దాదాపుగా 15,000 విగ్రహాల వరకు కూడా ఇంకా నిమజ్జనానికి రెడీగా ఉన్నాయి అనేది అయితే సమాచారం అందుతుంది. ఈ నిమజ్జన ప్రక్రియ అంటే దాదాపుగా 15,000 విగ్రహాలు నిమజ్జనం కావాలి అన్నా కూడా ఎట్లేదన్నా కూడా సాయంత్రం వరకు కూడా పట్టే అవకాశం ఉంటుంది. దాదాపుగా 43 క్రేన్ల ద్వారా ఎప్పటికప్పుడు నిమజ్జనాన్ని వేగవంతం చేస్తున్నప్పటికీ కూడా అది కాస్త ఇతర ప్రాంతాల నుంచి వచ్చే విగ్రహాల మంటప నిర్వాహకులు కాస్త ఆలస్యంగా తీయడంతో దాని ప్రభావం అనేది మనకి ఇప్పుడు కనిపిస్తుంది. చూస్తున్నాం ఎన్టీఆర్ మార్గ్, ఇప్పుడు మనం చూస్తున్న విజువల్స్ అన్ని కూడా ఎన్టీఆర్ మార్గ్ కి సంబంధించి ఇంకా విగ్రహాలు, భారీ విగ్రహాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెమ్మదిగా ఇంకా కదులుతున్న పరిస్థితి కనిపిస్తుంది. వీటన్నింటినీ కూడా నెక్లెస్ రోడ్ వైపు అధికారులు అయితే డైవర్ట్ చేయడం జరుగుతుంది. నెక్లెస్ రోడ్ లో దాదాపుగా 10 క్రేన్ల వరకు కూడా పెట్టడం జరిగింది. కాబట్టి వీటన్నింటిని కూడా అటు తరలించడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఒకవైపు చూస్తున్నవన్నీ కూడా, ఇప్పుడు చూస్తున్నవన్నీ కూడా వయా సికింద్రాబాద్ రూట్ నుంచి వచ్చినవన్నీ కూడా ఇప్పుడు ప్రస్తుతం మనము ఎదురుకుండా కనిపిస్తున్న వాటి దగ్గర అయితే నిమజ్జన ప్రక్రియకు సంబంధించి అవన్నీ కూడా వేచి చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఈ టెక్నికల్ కొన్ని ఏవైతే క్రేన్స్ కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల లేట్ అవుతుండడం కూడా ఈ నిమజ్జన ప్రక్రియకి కాస్త ఆలస్యం జరుగుతుందని చెప్పాల్సి ఉంటుంది. సో ఓవరాల్ గా చూసుకున్నా కూడా ఈ రోజు వర్కింగ్ డే కావడంతో ట్రాఫిక్ పరంగా ఎలాంటి చిక్కులు, ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా అధికారులు అయితే అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. సాయంత్రం వరకు కూడా నిమజ్జనం కొనసాగుతుంది కాబట్టి వీలైనంత వరకు కూడా ఎక్కువ ఏదైతే సొంత వాహనాలతో వచ్చి ఇబ్బందులు పడద్దు అనేది ట్రాఫిక్ అధికారులు అయితే ఇప్పటికే ఎవరైతే ప్రయాణికులు ఉంటారో వాళ్ళకైతే సూచించి, వాహనదారులు ఉంటారో వాళ్ళకైతే సూచించడం జరిగింది. ఎక్కువ మంది కూడా మెట్రో లేకపోతే ఎంఎంటీఎస్ బస్సెస్ వీటిని ఎక్కువగా వినియోగించుకోవాలి. ప్రైవేట్ వాహనాలతో బయటికి రావద్దు, సొంత వాహనాలతో బయటికి రావద్దు అంటూ కూడా ట్రాఫిక్ పోలీసులు అయితే సూచిస్తున్నారు. Deepika.
Right RK, thanks for the updates.